అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. మన ఛానల్ @naaandhra. Content నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంక ఈరోజు మన వీడియో సుప్రీంలో జగన్ షాక్. ఏ కేసులో అనుకుంటున్నారా? చంద్రబాబు స్కిల్ కుంభకోణం కేసు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక కేసు పెట్టించాడు, తెలుసు కదా మీ అందరికీ. ఆ కేసులోనే చంద్రబాబు గారు 53 రోజులు జైల్లో ఉన్నారు. ఒక మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసే ముందు కనీస రూల్స్ పాటించకుండా, ప్రైమ్ ఆఫ్ ఒఫెన్సీ లేకుండా, అంటే ఈయన తీసుకున్నాడని చెప్పిన డబ్బు ఎవరికి చేరింది, ఎవరికి ఇచ్చారు అన్న ఎవిడెన్స్ ఏమీ లేకుండా మన దగ్గర అధికారం ఉంది కదా అని చెప్పి మదంతో లోపల ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి. అదే ఆయన చేసిన పెద్ద తప్పు. తప్పు అని ఎందుకంటున్నానంటే, ఆయన అరెస్ట్ చేసే ముందు ఒక వీడియో బాగా వైరల్ అయింది. నేను చేసిన తప్పు ఏంటి, నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు చెప్పండి అని ఆయన అడిగితే, తర్వాత చెప్తాం, కోర్టులో చెప్తాం, ముందు మీరు రావాల్సిందే మా వెనకాల అని చెప్పాడు. ఏం మాట్లాడకుండా కోర్టులోనే చూసుకుంటానులే, నేను చట్టాన్ని గౌరవించే వ్యక్తిని, ప్రైమ్ ఆఫ్ అఫెన్సీ లేకపోయినా ఆయన గమ్ముగా వెళ్ళిపోయి కోర్టుకు సరెండర్ అయ్యాడు. ముందు కోర్టు చేసే పని ఏంటంటే 14 రోజులు రిమాండ్ విధించేస్తారు. తప్పు చేశాడా చేయలేదా తర్వాత విషయాలు అవన్నీ. ఇదే టైంలో యావత్ తెలుగు ప్రజానీకం గుండ్లు గుబేలమంది. ముఖ్యంగా టీడీపీ అభిమానులకి రగిలిపోయారు మొత్తం ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్త కానీ టీడీపీ నాయకుడు కానీ. ఆ దెబ్బతోటే జగన్మోహన్ రెడ్డికి పరిస్థితి వచ్చింది. సరే, ఇవన్నీ గతం గత జరిగిపోయినాయి, ఆయన అనుభవించాల్సింది అనుభవించేశాడు. కానీ ఒక బాలగంగాధర్ తిలక్ గారు వచ్చారండి, విలేకరి. పేటీఎం తీసుకున్న దానికి న్యాయం చేయాలి కాబట్టి అర్జెంటుగా చంద్రబాబు నాయుడు గారు బెయిల్ క్యాన్సిల్ చేయాలని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్ వేశాడు. తీరా ఆ పిటిషన్ బూమరాంగ్ అయ్యి, ఎవడోరా నువ్వు, నీకేం సంబంధం అని చెప్పి కొట్టినంత పని చేసింది సుప్రీంకోర్టు. ఇలాంటి పేటీఎం బ్యాచ్ని, కుహానా జర్నలిస్టుల్ని పట్టించుకోకర్లేదు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అయితే అసలు పట్టించుకోడు. ఒక ఏనుగు వెళ్తుంటే ఊరకుక్కలు మురుగుతూ ఉంటాయి, అవి పట్టించుకుంటే మన పని మనం చేయలేమన్న సామెత ఉంది. సేమ్ అదే పరిస్థితి. ఏదో విధంగా ఆయన్ని మడతెట్టేయాలి అనుకుంటుంది ఈ బ్యాచ్, వైసీపీ బ్యాచ్. మీ వల్ల కాదు కదా, మీలాంటి వాళ్ళని ఎంతోమందిని చూసుకుంటాడు ఆయన. అవన్నీ జరిగే పనులు కాదు కానీ ఇంకా సర్దుకోండి.